Hello everyone, welcome to Sushi Channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఈరోజు అయితే మేము ఫంక్షన్కి వెళ్ళాలండి. సో దానికోసం అయితే రెడీ అవుతున్నాము. కర్నూలులో దేవి ఫంక్షన్ హాల్లో అయితే మాకు నామకరణం ఫంక్షన్ అయితే ఉంది. ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అవ్వలేదు. స్టేజ్ డెకరేషన్ అయితే చాలా బాగుంది అసలు. అండ్ ఇంకా చాలా కొద్ది మంది అయితే వచ్చారు, ఇంకా టైం అవ్వలేదు, ఇంకా వస్తా వస్తూ ఉన్నారనమాట. అండ్ ఇంకా తన్విక అయితే ఫంక్షన్ హాల్ మొత్తం అయితే ఒక రౌండ్ అయితే వేసేస్తుంది అనమాట. ఒక చోట కూర్చోకుండా మొత్తం అయితే తిరుగుతుంది. అండ్ ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. బాబుకి అయితే ఇక్కడ పేరు పెడుతున్నారు. బాబు అయితే చాలా క్యూట్గా ఉన్నాడనమాట అసలు. అండ్ ఇక్కడ తన్విక అయితే స్టేజ్ పైకి ఎక్కుతూ దిగుతూ ఇలా అయితే ఆడుకుంటుంది. అండ్ ఇంకా మేము ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ అందరం కలిసి ప్లాన్ చేసుకున్నామండి అమెజాన్ రిసార్ట్కి వెళ్ళాలని. అక్కడ మేమైతే రూమ్ బుక్ చేసుకున్నాము. సో అక్కడికి వెళ్ళాలి ఫంక్షన్ అయిపోగానే. ఇక్కడ ఇంకా తన్విక అయితే పైకి కిందకు ఎక్కుతూ దిగుతూ అయితే ఆడుకుంటూ ఉంది. సో తనని అలా వదిలేస్తేనే బెటర్. ఇంకా నేను పట్టుకోవడానికి వెళ్తే అస్సలు రాదనమాట, ఇంకా ఎక్కువ సతాయిస్తుంది అని చెప్పేసి అలా అయితే వదిలేసాము. ఇక్కడైతే ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత మేమందరం కలిసి స్టార్ట్ అయిపోయామన్నమాట. కర్నూలు నుంచి అమెజాన్ రిసార్ట్స్ వెల్దుర్తి దగ్గరలో ఉంటుంది, ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ వెళ్ళగానే అమెజాన్ కిచెన్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట అమెజాన్ రిసార్ట్కి. అండ్ మొత్తం ఇలా లోపలికి వెళ్ వెళ్తూ ఉంటే ఏవి ఉండవన్నమాట, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇంకా రిసార్ట్కి అయితే వచ్చేసాము. మేము ఇలా ఫ్రెండ్స్ అందరం కలిసి పిల్లలతో పాటు వచ్చాము. ఇక్కడ పిల్లలకి బాగా ఎంజాయ్ చేయడానికి ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, పార్క్ ఉంటుంది అని చెప్పేసి ఇలా ఒకరోజు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్ అందరము. అండ్ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. కర్నూలుకి దగ్గరగా ఇంత మంచి రిసార్ట్ ఉంటుందని అసలు నాకైతే తెలియదు. చాలా బాగుంది. మొత్తం ఇలా చెట్లు, మనం లోపలికి ఎంటర్ అవ్వగానే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మొత్తం చాలా చెట్లు అన్నీ కనపడుతున్నాయి అన్నమాట. మేమైతే ఒక రోజంతా మంచిగా బాగా ఎంజాయ్ చేయొచ్చు అన్నట్లు అన్నట్లు ఇక్కడికి వచ్చాము. టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, పిల్లలకి బాగుంటుంది అన్నట్లయితే ఇక్కడికైతే వచ్చాము. మేము ఇక్కడికి వచ్చేసరికి టూ థర్టీ అయ్యిందండి. మామూలుగా అయితే లెవెన్ టు లెవెన్ అనమాట. లెవెన్కి చెక్ ఇన్ అవుతే మళ్ళీ లెవెన్ కల్లా చెక్అవుట్ చేయాలి. కానీ మేము వచ్చేసరికి టూ థర్టీ అయిపోయింది పిల్లలతో.
మనము ఏ టైంకి వచ్చినా కూడా వాళ్ళు అయితే కంపల్సరీ లెవెన్కి అయితే చెక్అవుట్ చేపిచ్చేస్తారు. కాబట్టి ఎవరైనా ఇక్కడికి రావాలి అనుకుంటే కంపల్సరీ లెవెన్ ఓ క్లాక్ కల్లా వచ్చేసేయండి. అండ్ మాకైతే టూ థర్టీ అయిపోయింది. ఊరికే మనీ వేస్ట్ అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఒక హాఫ్ డే అంతా అయిపోయిందనమాట. మనకి ఇక్కడ రూమ్ కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి. మనము ఇక్కడ రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయా లేవని ఒకసారి అయితే వాళ్ళకి కాల్ చేసి కనుక్కోవాలన్నమాట. వీకెండ్స్లో అయితే ఫుల్ రూమ్స్ అన్నీ ఫుల్ అయిపోతాయి అన్నమాట. సాటర్డే సండే అలా అయితే రూమ్స్ దొరకడం కూడా కష్టము. ఒకసారి అయితే మనం కనుక్కొని చేసుకోవాల్సి ఉంటుంది. మేము అయితే మొత్తం నలుగురం ఉన్నామన్నమాట. పిల్లలు అయితే సిక్స్ మెంబర్స్ ఉన్నారు. సో మేమైతే సూట్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా తక్కువ మంది వచ్చే వాళ్ళకి సింగిల్ రూమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మేమైతే ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి సూట్ బుక్ చేసుకున్నాము. ఇటు ఎంటర్ అవ్వగానే ఇలా మనకైతే కనపడుతుంది కదా, రూమ్లోకి ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్ చాలా పెద్ద చాలా పెద్దగా ఉంది. అండ్ రూమ్స్ అయితే రెండు రూమ్స్ ఇచ్చారు. ఇక్కడ ఒక రూమ్, ఒక బెడ్రూమ్, బెడ్ అయితే సపరేట్ సపరేట్ ఇచ్చారనమాట. అండ్ ఇంకా కబోర్డ్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి హాల్, హాల్లో అయితే సోఫా అండ్ డైనింగ్ టేబుల్ అయితే ఇచ్చారు. అండ్ ఇంకా ఇంకొక బెడ్రూమ్ అయితే ఇచ్చారు. హాల్లో టీవీ కూడా ఉంది అండ్ వైఫై కనెక్షన్ కూడా ఉంది. ఇక్కడైతే విండో ఉంది. అండ్ సేమ్ రెండు బెడ్రూమ్లు అయితే సేమ్ ఉన్నాయి. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అప్పుడే మొత్తం రూమ్ అంతా. అండ్ ఇంకా ఇక్కడ బెడ్రూము, అండ్ బెడ్రూమ్లో కూడా విండో ఉంది. అండ్ ఇంకా కబోర్డ్స్ ఉన్నాయి, కబోర్డ్స్ ఉన్నాయి. సేమ్ బెడ్రూమ్స్ బెడ్రూమ్స్ అయితే సేమ్ ఉన్నాయి, కాకపోతే బెడ్ అయితే డిఫరెంట్. అక్కడ సింగిల్ బెడ్స్ ఇచ్చారు. అండ్ ఇంకా
ఇక్కడ ఒక రూము.
అక్కడ ఒక ఒక బెడ్ ఇచ్చారు. ఇక్కడ బెడ్ అయితే సపరేట్ సపరేట్ ఇచ్చారు అనమాట. మాకైతే పిల్లలందరికీ ఒక రూమ్ అయితే సరిపోతుంది. అండ్ ఇక్కడ పిల్లలందరూ అయితే ఆడుకుంటున్నారు మొత్తం. ఇక్కడ మనకైతే విండో ఇచ్చారు. మొత్తం ఇక్కడ నుంచి చూస్తే చాలా క్లియర్గా మొత్తం కనపడుతుంది అనమాట. ఇలా రూమ్కి ఇచ్చారు, హాల్కి ఇచ్చారు. రెండు బెడ్రూమ్లకి హాల్కి కూడా ఇలా విండో అయితే ఇచ్చారు. చాలా బాగుంది. లోపల నుంచి చూస్తుంటే కూడా చాలా క్లీన్గా క్లియర్గా కనపడుతుంది. అండ్ పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు అప్పుడే. అండ్ ఇంకా రూమ్లో కూడా ఒక టేబుల్ అయితే ఇచ్చారు, టేబుల్ అండ్ చైర్ ఇచ్చారు. అలా రెండు బెడ్రూమ్లో టేబుల్ అండ్ చైర్ ఇచ్చారు. అండ్ ఇంకా బ్రష్, పేస్ట్, సోప్ అన్నీ వాళ్ళే ఇచ్చారనమాట. అండ్ ఇంకా దీని కాస్ట్ వచ్చేసి seven thousand eight hundred and forty rupees అన్ని జిఎస్టీ అన్నీ కలిపేసి. అండ్ బాత్రూమ్ కూడా ఇలా ఇచ్చారు.
బాత్రూమ్ కూడా చాలా బాగుంది. బెడ్రూమ్ అండ్ బాత్రూమ్ సేమ్ అయితే ఉన్నాయన్నమాట. రెండు సైడ్లు రెండు బెడ్రూమ్లు ఒక హాల్ అయితే వచ్చా ఇచ్చారు. ఈ సూట్కి అయితే ఎక్కువ ఫోర్ మెంబర్స్కి అయితే ఇలా సూట్ బుక్ చేసుకోవాలి. And two members and two members childrens అనుకుంటే సింగిల్ రూమ్ బుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా హాల్లో కూడా విండో ఇచ్చారు. అండ్ టేబుల్, సోఫా, టీవీ అయితే ఉంది హాల్లో. ఇక్కడ ఫుడ్ ఏదైనా కావాలంటే మనకు ఆర్డర్ చేసి తెప్పించుకోవాలి. వాళ్ళైతే ఏం ప్రొవైడ్ చేయరు. మార్నింగ్ టిఫిన్ ఒక్కటే వాళ్ళు ఇస్తారనమాట. ఇంకా మనకి ఏది కావాలన్నా ఆర్డర్ చేసుకొని మనీ పెట్టి తెచ్చుకోవాలి. మార్నింగ్ టిఫిన్ ఒక్కటైతే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇంకా ఇక్కడ మనకి ఎక్స్ట్రా వాటర్ కూడా ఏం దొరకవు. కావాలి అనుకుంటే బాటిల్స్ తెప్పించుకోవాల్సిందే. అండ్ ఇంకా మేమైతే ఫుడ్ అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తెచ్చారు. అలా అందరం అందరం ఒక్కొక్క ఐటెం అలా తెచ్చుకున్నాం అనమాట. ఒకరు స్నాక్స్ తెస్తే ఒకరు ఫుడ్ ఇస్తే ఒకరు ఫుడ్ అలా తెచ్చుకున్నాము. మేము లంచ్ కోసం ఏమేమి తెచ్చుకున్నామో ఒకసారి మీకైతే చూపిస్తా. ఇక్కడ బగారా రైస్ అండ్ కొత్తగా పెట్టిన ఆవకాయ చట్నీ అయితే ఉంది. అండ్ ఇంకా ఈ బాక్స్లో అయితే ఆలూ కర్రీ అనమాట. అండ్ ఇంకా గులాబ్ జామ్, అందరికీ ఎంతో ఇష్టమైన గులాబ్ జామ్. పెరగన్నానికి వైట్ రైస్ అనమాట. అండ్ ఇక్కడ కరివేపాకు రైస్, ఇంకా చిత్రాన్నం. ఇలా అయితే మొత్తం లంచ్కి అయితే తెచ్చేసుకున్నాము. అండ్ పక్కన కవర్లో మ్యాంగోస్ కూడా పెట్టింది, మ్యాంగోస్ చూపించలేదు. అండ్ ఇంకా అందరం అయితే ఇలా కింద కూర్చే కింద కూర్చున్నాము. కింద కూర్చొని మొత్తం లంచ్ అయితే తింటున్నాము. అందరైతే బాగా ఆకలి మీద అయితే ఉన్నారు. టైం అయితే టూ థర్టీ అలా దాటిపోయింది. ఇంకా మొత్తం లంచ్ చేసుకొని మళ్ళీ స్విమ్మింగ్ దగ్గరికి వెళ్ళాలి. సో పిల్లలందరూ ఇలా అయితే భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. అందరికీ పిల్లలు ఉన్నారు కదా, తినేసి పిల్లలకి పెట్టుకునేసరికి ఫోర్ ఓ క్లాక్ అయితే అయిపోయింది. అండ్ ఇంకా మా మేము భోజనం చేసుకున్న తర్వాత అందరం అయితే స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అందరూ వచ్చిందే స్విమ్మింగ్ పూల్ కోసం అన్నట్టు అయిపోయింది. పిల్లలు ఫస్ట్ ఎక్కువ ఇష్టపడే ప్లేస్ అయితే ఇదే అన్నమాట అందరికీ బాగా నచ్చిన ప్లేసు. సో మేమైతే స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ టైం స్విమ్మింగ్ పూల్ టైం వచ్చేసి eight A M to seven P M. So first Tanvika అయితే దిగడానికి భయపడింది. దిగిన తర్వాత రావడానికి సతాయించింది. పిల్లలందరూ అయితే ఇలా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వచ్చే వచ్చారు.
జాగ్రత్త.
ఇంకా ఇక్కడికి ఇక్కడ అయిపోయిన తర్వాత రూమ్కి వచ్చేసి గులాబ్ జామ్ అయితే అందరం తింటున్నాం అనమాట. పిల్లలందరికీ పెట్టేసి అందరూ గులాబ్ జామ్ అయితే తినేస్తున్నాము. తిన్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిపోయి పార్క్ అయితే వెళ్ళాలి. ఇంకా మేము ఏమేమి చేసామో నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you. ఇంకా రిసార్ట్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే కంపల్సరీ రిప్లై ఇస్తాను. Thank you so much.